హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే ఇంకా వినాయక చవితి రోజు వినాయకుని మేము ఎలా డెకరేషన్ చేసామో మండపము, ఇంకా దాంతోపాటు వినాయకుని నిమజ్జనం కూడా ఒకే వీడియోలో నేనైతే చూపించబోతున్నాను. ఇంకా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం పీఠం ఎక్కడైతే పెడతామో అక్కడ క్లాత్తో ఇంకా తుడిచేసి పసుపుతో ఇంకా మనం రౌండ్గా అలికేసి ఇంకా బియ్య పిండితో అయితే ముగ్గు వేసేసుకుంటున్నాను. ఇంకా దీని ఈ ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత గంధము, పసుపు, కుంకుమ పెట్టి ఫ్లవర్స్ పెట్టి ఇంకా దానిపైన అయితే పీఠం పెడతాను. దీంతో పాటు డెకరేషన్ కూడా చూపిస్తాను. ఇంకా ఎందుకంటే నార్మల్గా వినాయక చవితి పూజ సపరేట్గా ఎందుకు చూపించలేదంటే లా లెంత్ అనేది ఎక్కువ అవుతుంది అనేసి రెండు కలిపి ఒకటే వీడియోలో అయితే చూపించాను. ఇంక ఇప్పుడు ముగ్గు వేసినాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఏ పీఠం అయితే పెడతానో ఆ స్టాండ్ అని అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా దీన్ని కూడా నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా దీని మీ దీనిపైనే అయ్యప్ప ఇంకా వారాహి అమ్మవారి పీఠం కూడా దీనిపైనే నేను పెట్టి పూజ చేసుకుంటాను. ఇంకా ఎప్పుడైనా కానీ నార్మల్గా డెకరేట్ చేస్తా కదా, నేను ఈసారి అయితే స్టాండ్స్ అయితే తీసుకున్నాను బ్యాక్గ్రౌండ్ డెకరేట్ చేసుకోవడం కోసము. దీన్ని అయితే నేను మీషోలో తీసుకున్నాను. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇంకా ఫుల్ వీడియో అయితే చూసేయండి. మీకు లింక్ కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, డైరెక్ట్గా లింక్ అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇదైతే చాలా తక్కువ ప్రైస్లో పడింది ఫ్రెండ్స్. ఇంకా మీషోలో నాకు బిఫోర్ త్రీ హండ్రెడ్ అలా పడింది. చాలా రీజనబుల్ కదా, ఇంకా చాలా కంఫర్ట్గా ఉంది, డెకరేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే నేను పైన ఈ పీఠం పైనే డెకరేట్ చేద్దాం అనుకున్నా, బట్ ఏంటంటే వెయిట్ అయితే ఆపలేదు, బ్యాలెన్స్ చేయలేదు. అంటే ఇది దానంత వెడల్పుగా లేదు కాబట్టి ఇంకా నేను బ్యాక్గ్రౌండ్ నుండి బ్యాక్ నుండి తీసుకున్నాను. తీసుకొని అయితే ఇలా సెట్ చేసుకుంటున్నాను. వీటిని సెట్ చేయడం కూడా చాలా ఈజీయే. వీటికి సంబంధించిన స్క్రూస్ కూడా మనకి వాళ్ళే ఇస్తారు. నాకైతే చాలా బాగా బాగా నచ్చింది. ఇంకా చాలా యూస్ఫుల్ ఐటమ్, ఎక్కువగా పూజలు చేసుకునే వాళ్ళకైతే చాలా యూజ్ I useful item ఇది. ఇంకా అది కూడా తక్కువ ప్రైస్లోనే వచ్చింది. ఇంకా అప్పుడైతే అవుట్ ఆఫ్ స్టాక్ ఉండే, నేను ఫస్ట్ ఆర్డర్ చేసుకుంటా అనుకున్నప్పుడు, బట్ మళ్ళీ తర్వాత స్టాక్ వచ్చిన తర్వాత నేనైతే వెంటనే ఇంకా లేట్ చేయకుండా ఆర్డర్ చేశాను. నేను ఆర్డర్ చేసిన తర్వాత కూడా మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. మళ్ళీ స్టాక్ వచ్చిన తర్వాత నేనైతే ఇంకా ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, స్టాండ్ ఎలా సెట్ చేసుకున్నాను. ఇంకా వీటికి బ్యాక్గ్రౌండ్లో అయితే అరటాకులు అయితే నేను తీసుకొచ్చుకున్నాను. ఇవైతే ఇంకా మా ఇంట్లో చెట్లు ఉన్నాయి, మీకు తెలిసే కదా అరటి చెట్టు, అక్కడ నుండి అయితే తీసుకొచ్చుకొని బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా నేను డెకరేట్ చేసుకున్నాను. ఇంకా వెనకాలనైతే ఇంకా ఫ్లవర్స్ హ్యాంగ్ అయ్యేలాగా ఇలా అయితే చేస్తున్నాను. ఇంకా సైడ్స్ కూడా నేను అలానే చేద్దాం అనుకున్నాను. ఇంకా ఇవి మనకి సెట్ అయ్యేలాగానైతే థ్రెడ్ థ్రెడ్తో అయితే కట్టినాను. ఇంకా నేను ఒక ఐడియా అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ మా పాపనైతే ఒక ఐడియా అయితే చెప్పింది. ఇంకా ఫస్ట్ అయితే నేను అంటే ఈ స్టాండ్స్కి చుట్టూ నేనైతే ఇలానే హ్యాంగ్ చేద్దామని అయితే అనుకున్నాను ఫ్లవర్స్ని. బట్ మా పాప ఏమని చెప్పిందంటే డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, ఇంకా మనము మొత్తం రౌండ్గా అంటే ఈ స్టాండ్ కనబడకుండా అలా డెకరేట్ చేద్దామని మా పాప చెప్పేసరికి ఇంకా ఆ టైప్గానైతే నేను ఆలోచించాను. ఎందుకంటే పూజ చేసేటప్పుడు కూడా మనకి హారతి ఇచ్చేటప్పుడు అటు ఇటు డిస్టర్బెన్స్ అవుతుంది కదా. సో అందుకోసమని ఇంకా నేనైతే మా పాప చెప్పినట్టుగా చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఫస్ట్ అయితే కొన్ని కొన్ని రకాలుగానైతే మేము సెట్ చేసుకున్నాం, కానీ అసలు సెట్ అవ్వలేదు. మళ్ళీ అన్నింటికి థ్రెడ్స్ కట్టి సెట్ చేసుకున్నాం. బట్ ఇంకా మాకైతే ఓవరాల్ లుకింగ్ నచ్చలేదు. నచ్చకపోయేసరికి మా పాప ఏం చేసిందంటే ఇంక ఇలా వద్దు మమ్మీ అని చెప్పేసరికి ఇంకా మా పాప చెప్పినట్టుగానైతే నేను చేసినాను. అటు సైడ్ ఇటు సైడ్కి ఇలా పెట్టినాను, కానీ ఇంకా ఫ్రంట్ సైడ్ ముందు నేను కూర్చున్న సైడ్ మాత్రం ఇంకా వేరేలాగా డెకరేట్ అయితే చేసినాము. ప్రతి ఇయర్ మేము వినాయకుడిని అయితే పెట్టుకుంటాము. బట్ ఇంకా ప్రతి ఇయర్ డెకరేషన్ కంటే నాకైతే ఈ ఇయర్ డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇంకా బ్యాక్గ్రౌండ్ ఇట్లా స్టాండ్స్ వచ్చినాయి, ఇట్లా మేము చుట్టూ కూడా ఇలా డెకరేట్ చేసుకున్నాం కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకెప్పుడైనా సింపుల్గా అనిపించేది, ఈసారి మాత్రం నాకు హైలైట్గా అనిపించింది, ఇంకా బాగా అనిపించింది కూడా ఈసారి. మా దాంతోపాటు మా పాప కూడా హెల్ప్ చేసింది. అంతకుముందు హెల్ప్ చేయకపోయేది, ఇంకా ఈసారి అయితే మా పాప కూడా కొన్ని ఐడియాస్ ఇచ్చి ఆమె సెట్ చేసింది. ఇంకా మా పాప ఇచ్చిన ఐడియా అయితే ఇది ఇలా ఉంది. ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మా పాప ఐడియానే బాగుంది కదా, అంటే మనకి స్టాండ్ కనబడదు, ప్లస్ డెకరేషన్ కూడా బాగుంటుంది, పూజ కూడా డిస్టర్బెన్స్ కాదు. సో ఇంకా మా పాప చెప్పినట్టయితే ఇంకా మొత్తం స్టాండ్స్కి చుట్టేసి థ్రెడ్తో అయితే కట్టేసినాను. ఓవరాల్ లుకింగ్ నేను కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా నేను ఒకే వీడియోలో మనం ఆగమనం ఇంకా నెక్స్ట్ నిమజ్జనం ఎందుకు చూపిస్తున్నా అంటే వీడియోలు ఎంతో ఎక్కువ కాకుండా ఇంకా అదొక వీడియో ఇదే ఒక వీడియో కాకుండా రెండు ఒకే వీడియోలో అయితే సెట్ చేసి ఇంకా నేను చూస్తున్నాను. వీడియో అయితే కంప్లీట్గా చూడండి, ఎందుకంటే చాలా కష్టపడి డెకరేట్ చేసినాము, చాలా టైం తీసుకున్నాము. ఇంకా మీరైతే స్కిప్ చేయకుండా అస్సలు చూడకండి. వీడియో చూస్తున్నారు బట్ లైక్స్ అయితే చేయట్లేదు, లైక్ కూడా చేయండి. ఇంకా మీకు ఈ స్టాండ్ కావాలనుకుంటే మాత్రం లాంగ్ వీడియో డెఫినెట్గా చూసేయండి. ఇంకా చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. ఇంకా స్టాండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, స్టాండ్ క్వాలిటీ. నేను అందుకోసమని చెప్తున్నాను. నార్మల్గా రివ్యూ నేను చూసిన తర్వాతనే నేను మీకు చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు నా త్రో ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు అన్హ్యాపీగా ఉంటే బాగోదు కాబట్టి. ఇంకా ఓవరాల్ లుకింగ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, చూడండి స్టాండ్ ఎంత బాగుందో, డెకరేషన్ ఎంత బాగా సెట్ అయిందో, చాలా బాగుంది కదా. ఇంకా ఇప్పుడు పీఠం పైన ముగ్గు కూడా వేయాలి. ఇంకా మా హస్బెండ్ అయితే మనకి పూజ ఐటమ్స్ తీసుకురావడానికి బయటికి వెళ్ళినారు. ఫుల్ వర్షం ఇంకా డే అంతా. ఆ వర్షంలోనే ఇంకా పూజ ఐటమ్స్ అయితే తీసుకొచ్చినారు చూడండి. ఇంకా గ్రా మనకి వినాయకునికి ఇష్టమైన గడ్డి, గరక, కొబ్బరికాయలు, ఇంకా నైవేద్యాలకి సరిపడా ఫ్రూట్స్. ఇంకా నెక్స్ట్ ఈసారి డిఫరెంట్ ఫ్రూట్ ఏంటంటే మనకి బిల్వపత్రం ఉంటుంది కదా, ఆ కాయల్ని అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇంకా బిల్వపత్రం కాయల్ని కూడా తీసుకొచ్చినారు. ఇంకా గ్రాస్ చూడండి, గరిక, ఇదైతే మాలగా వేద్దామని ఈసారి అయితే ఇంత తీసుకొచ్చినారు. ఇంకా బయట కూడా దొరుకుతుంది, బట్ ఎందుకంటే నార్మల్గా ఇంకా మనం జనాలు పిచ్చి పిచ్చిగా చేస్తారు కదా టాయిలెట్ చేయడం అట్లా, అలా అందుకోసమని అక్కడ బయట ఉన్నది కాకుండా మేమైతే ఎప్పుడు కొనుక్కొస్తాము. నేను నార్మల్గా కొందరిని చూస్తాను, ఖాళీ ప్లేస్ ఉన్న దగ్గరనే అదొకటి ఆకు అవన్నీ పత్రాలన్నీ ఏరి పెడతారు. ఇంకా నాకైతే అట్లా నచ్చదు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇట్లా కొనుక్కొచ్చుకుంటాను. ఇంకా మాల కూడా వేస్తున్నాను. వినాయకునికి నైవేద్యంగా ఏది పెట్టినా పెట్టకున్నా గరికనైతే సమర్పించాలంటారు కదా, ఏది ఏ ఫ్లవర్ పెట్టినా పెట్టకున్నా కానీ గరిక సమర్పించాలి కాబట్టి నేనైతే గరిక మాల వేయడానికైతే మాలనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈ గరిక కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఈసారి ఎప్పుడైనా నార్మల్గా పెడతాను, ఈసారి అయితే మాల వేస్తున్నాను. అన్ అంత ఎక్కువ తీసుకొచ్చినారు కాబట్టి. ఇంకా డెకరేషన్గా కూడా అంటే పాలవెల్లి చేయడానికి మా పాపనైతే ఒక ఐడియాగా ఈ ఫ్లవర్ని అయితే ఇలా డెకరేట్ చేస్తుంది చూడండి. మా పాపని చూపిస్తుంటే ఆమె మొహం దా చాటేస్తుంది. ఇంకా మామిడాకులతో అయితే ఆమె అలా ఫ్లవర్ని డెకరేట్ చేసింది. తర్వాత పాలవెల్లి కట్టి మధ్యలో వేలాడదీస్తాము. ఇంకా ఈ లోపు అయితే నేను పీఠం పైన ఇంకా బియ్య పిండితో ముగ్గు అయితే వేసినాను. అంటే మనము వినాయకుడిని పెట్టే కంటే ముందు ఇలా పీఠం పైన ముగ్గు వేస్తాం కదా, ఇంకా అలా అయితే డెకరేట్ చేసాము. దీనిపైన ఇప్పుడు అరటాకులు పెట్టి ఇంకా తమలపాకులు పెట్టి ఇంకా వినాయకుని నిల్చోబెట్టి ఇంకా మేమైతే పూజనైతే స్టార్ట్ చేస్తాము. ఇంకా కంప్లీట్ పూజ చూపించట్లేదు, ఇంకా ఓవరాల్ పూజనైతే చూపిస్తున్నాము చూడండి. ఆల్రెడీ అన్నీ పెట్టేసినాము, ఫ్రూట్స్ అన్నీ పెట్టేసి వినాయకుని పూజనైతే చేసినాను. ఇంకా ఈరోజు వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి బుధుడికి ఇష్టమైన ఆకుపచ్చ రంగులో అయితే నేను ఆ శారీ కట్టుకుని అయితే పూజనైతే చేశాను. ఇంకా లాస్ట్లో హారతి పాట కూడా పాడతాను, అదైతే చాలా ఈజీగా ఉంటుంది, మీరు కూడా నేర్చుకొని పాడండి. ఇంకా వినాయకుని ఇష్టమైన నైవేద్యాల్లో దోసపండు ఇష్టం కదా, ఇంకా దోసపండు కూడా నేను నైవేద్యంగా అయితే వినాయకునికి సమర్పించాను. ఈసారి పూజ అయితే చాలా ప్రాపర్గా జరిగిందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా మా పూజా విధానం ఎలా ఉందో మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు పూజ ఎలా చేశారనేది కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకేమైనా సజెషన్స్ ఉంటే నాకు చెప్పండి. ఇంకా ఓవరాల్గా ఇంకా మా పూజలో వినాయకుడు ఎంత చక్కగా ఉన్నారో చూడండి. కొబ్బరికాయ కూడా కొట్టేసినాను, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పాలవెల్లి కూడా నేను కట్టేసినాను ఇలా ఫ్లవర్స్తో, ఫ్రూట్స్తో కూడా కట్టచ్చు. బట్ ఏంటంటే వెయిట్ ఆపుతుందో ఆపదో అనేసి ఇంకా నేనైతే ఓన్లీ ఫ్లవర్స్తో అయితే పాలవెల్లి కట్టేసినాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మధ్యలో అయితే స్టిక్ పెట్టి దానికైతే థ్రెడ్ కట్టేసినాను.
ఇలా సింపుల్గా అయితే డెకరేట్ చేసుకున్నాను. ఇంకా నైవేద్యంగానైతే ఉండ్రాళ్ళు ఇంకా పాల తాలికలు అయితే చేశాను. అంటే రెండు కలిపి చేశాను, వేరువేరుగా చేయలేదు. ఇంకా దేవునికి ఇష్టమైన నైవేద్యాలు అది కూడా ఒకటి కదా, బియ్యపిండితో అయితే చేసినాను. ఇంకా మా దేవునికి అయితే హారతి ఇచ్చేసినాను. చూడండి ఫ్రెండ్స్, మా దేవుడు ఎలా ఉన్నాడో. ఇంకా గణపతికి ఇష్టమైన గరికె కూడా మాలతో పాటు ఇంకా నార్మల్గా గరికె కూడా సమర్పించాను. ఇప్పుడు హారతి పాట వినండి.
పార్వతి తనయ గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా, అయ్యప్ప సోదర గణపయ్యా, మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా, గైకొన రావయ్య గణపయ్యా.
ఇలా ఓవరాల్గా పూజనైతే చాలా చక్కగా జరుపుకున్నాము. ఇంకా డెకరేషన్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నాకైతే చాలా బాగా అనిపించింది. పూజ గదికి ఒక అట్రాక్షన్ వచ్చినట్టుగా అనిపించింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే త్రీ డేస్ అయితే వినాయకుడిని ఉంచుకున్నాము. ఇంకా వినాయకునికి నైవేద్యంగా సమర్పించిన దోస పండును కూడా తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఇదైతే నేను చట్నీగా యూజ్ చేస్తాను. దీంతోపాటు ఇంకా మా ఇంటి బొజ్జగణపయ్యనైతే మేము సాగనంపుతున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా తలపైన పెట్టుకొని ఇంకా నిమజ్జనం అయితే చేసినారు. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye friends.